హాయ్ అండి. సో సక్సెస్ఫుల్గా మెచ్యూర్ ఫంక్షన్ అయితే హాఫ్ సారీ ఫంక్షన్ అయితే జరిగిపోయింది. సో దానికి మా అమ్మాయికి ఎన్ని గిఫ్ట్స్ వచ్చాయని చెప్పి అన్బాక్సింగ్ అయితే చేసేద్దాం. ఫస్ట్ గిఫ్ట్స్ ఓపెన్ చేసేద్దాం. సో
రావు.
కెమెరా పట్టలేదమ్మా.
సిజర్సా?
ఇది
వస్తుందో
చిన్నబాబు గారంట, సీనియర్ జీ. సో చూద్దాం.
ఎవరు?
డాడీ.
ఆయన ఫ్రెండ్.
అదే చూడు చూడు.
మా పేర్లు తీసుకోనమ్మా, కెమెరా
అదే.
అగా వీడియో అనుకుంటున్నారు ఏమనుకుంటున్నారు అంటే నువ్వెందుకు కూర్చోవచ్చు కదా అలాగా వీడియోలో పడిపోతుంది.
అదేనా అది?
అదే అదిగో చూడు.
చూపించి మళ్ళీ గిఫ్ట్ ప్యాక్ చేశారా? ఇదిగో.
లేదు, ఫోటోలో చూపించారు.
అర్థం అర్థం ఇదే తెగిపోద్ది.
అత్త చూపించత్త, జరగండి.
వావ్,
అత్త చూపించత్త.
వావ్ అంట.
అర్పణ.
సో చాలా బాగుంది. అర్పణ ఉండమ్మ చింతలు, కెమెరా కనిపించదు. సో అర్పణ అని చెప్పి ట్యాగ్ అయితే వచ్చింది. హ్యాపీ ఏంటిది? ప్రోబర్టీ సెరమోనీ అంట. సో వెరీ నైస్, చాలా బాగుందండి. Thank you, thank you, thank you so much.
Careful careful. Glass అది.
Next gift చూద్దాం.
Second gift. Oh my God. హెప్సిబా జరుగు.
ఓ my God, ఇది చాలా పెద్దగా ఉంది, బరువుగా కూడా ఉంది.
బరువుగా ఏంటో ఫోటో ఫ్రేమ్.
ఇది
హ్యాపీ.
సో ఇది కూడా ఎన్డీవీ నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇచ్చారు. సో పేర్లు అయితే చెప్పదలుచుకోలేదండి, ఎందుకంటే మళ్ళీ ఫీల్ అవ్వచ్చు.
వీలైతే ఆగట్లేదు.
అంటే ఎంతసేపు ఎప్పుడు చూడలేనంటే అప్పటి చాక్ పెట్టు, చాక్ పెట్టరా, చాక్ పట్టరా. విన్నుబాబు క్లాసులో పెట్టు, క్లాసులో పెట్టు. నన్ను కనబడలేదు కెమెరాలో మరి.
అనుకున్నదే నేను వద్దాం అనుకున్నానండి, అటు బాగా
మేడం.
ఆ, ఎంత సరదా మాట్లాడితే వెళ్ళాలండి చూడడానికి అంటారు.
Dinner set, dinner set.
ఎందుకు ఏం చూద్దాం అంటున్నాను నేను. ఎంతైనా మాకు పెళ్లి చేశారు కదండి, పెళ్లి సెట్ చేశారు కదండి.
Open.
అమ్మ దాస చూసాడు అమ్మ.
చూద్దాం ఏమేమి unboxing. ఇస్తారో చూద్దాం.
వెయిట్ వెయిట్ వెయిట్, ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది. వెయిట్ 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 కరో, సబై కరో.
ఈయన యాంకర్ ఆయన. యాంకర్ కాదు, కెమెరామ్యాన్.
వావ్,
వావ్.
వావ్, ఏంటి కప్పులా?
బాగున్నాయి. Plates and cups.
Bowls and plates
చాలా బరువు ఉంది.
5 ఉంటాయి.
అంత బరువు ఉంది ఏంటమ్మా? అలాగే
So this is also nice. Thank you, thank you so much.
అది పలకొట్టేస్తుంది చూడండి.
అది ఏమో తల్లి.
Where is it guys?
ఉంటాయిలే సీట్లు.
ఒకసారి పాజ్లో పెట్టవా? ఒకసారి పాజ్లో పెట్టవా?
అదే
ఆ.
ఇదిగో ఇంకోటి, ఇదిగో.
హోలీ షీట్.
ఏ బుజ్జమ్మ, ఇదిగో ఇంకోటి.
ప్రిన్సెస్ కి ప్రిన్సెస్.
మేడం గారు హెల్పింగ్ మధ్యలో, ఈమెమో డాన్సింగ్,
హ్యాపీ.
ఈమెమో గిఫ్ట్స్ ఇవ్వడం.
ఓకే, వావ్,
రెండు పెద్దది ఒకటి.
హే కర్రీ 3 piece set చిన్ని.
3 పీస్ సెట్ ఇది.
సో కుక్కర్స్ కర్రీకి.
ఇంకా ఇన్స్ట్రక్షన్స్ పేపర్.
సో మళ్ళీ మనం సెట్ చేయలేం బాబు ఇదే బాక్స్లో. సో this is and ఇలా 3 వస్తాయి అన్నమాట. రైస్ అండ్ కర్రీ అండ్ చిన్న కుక్కర్, ఇలా 3 వస్తాయి అన్నమాట. Okay, thank you so much.
Next gift పక్కన
This is also very nice.
మూడు ఉన్నాయా అప్పుడు అవి?
అటు పెట్టాను, పెట్టాను.
నేను వెనకాల పిల్లలు చూసుకో.
The
ఒకటి ఫోర్త్
వెనక ప్లేట్ ఉందిరా విని.
సో
అమ్మో, ఇప్పుడు అవ్వట్లేదు, తర్వాత చేస్తాను.
గిఫ్ట్. ఫోర్త్ గిఫ్ట్ ఎవరు తెచ్చిండ్రు?
ఇది
వెళ్ళాక రాని
నెక్స్ట్ గిఫ్ట్.
చేసి వచ్చేస్తాను,
ప్లాస్టిక్ ఉంది.
ఇది హెర్బల్ లైఫ్ ఫ్రెండ్.
అదంతా ఖాళీగా ఉన్నప్పుడు
మా అమ్మ తల్లి కిలో వాటర్
ఈ డబ్బులు తీసి వాడేస్తుంది. నాకు లెక్క చెప్పకపోతే నేను అయిపోతాను బాగా.
ఉషా.
అందాక వాడను.
ఉషా, నీ ఫ్రెండా?
తీసేస్తాను, ఇప్పుడు వాడేస్తుంది.
తీసుకో బాబు. ఇంకో ఉండే వాళ్ళని ఎప్పుడు ఇందులో ఎక్కడికి వెళ్ళిపోయి అయ్యి అని అడుగుతుంది మధ్యలో.
నాకు తెలిసి బ్యూటీ నుంచి ఏదో తెచ్చినట్టున్నారు మేకప్ ప్రోడక్ట్.
అంత లేదా, అంత లేదు.
తిరిగి వచ్చింది.
ఈ మేడం గారు బ్యూటీ నుంచి ఏదో తెచ్చారనుకుంటున్నారు, కానీ అక్కడే
నాకు ఎక్కువైపోయింది అందుకే.
వీడియోలో చెప్తాను.
అయ్యయ్యో, ఈ మేడం గారు
నిజంగానే అలాగే ఉంది.
బాగుంది,
ఇదిగో ఇది ఏమో
బాగుంది కవరింగ్ ఇప్పుడు మళ్ళీ. So this is also nice.
బాగుంది.
This is also nice.
కాంగ్రెస్ వస్తాను మొత్తం మార్చుకో.
పెట్టు. నెక్స్ట్.
ఇప్పుడు అంకిత, అంకిత, అది అంకిత.
సో ఇదే Ankita, Ankita friend.
This gift from my best friend Ankita.
అదిగో చూడు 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 చూడు, అంకిత అని రాస్తుంది.
అమ్మో, నీ బట్టలు అసలు బాగోదు. అది ఎవరిచ్చారు?
బాబోయ్, పోగొట్టేస్తుంది.
అది కెజియా
ఓ వావ్ వావ్, మంచి
అంకిత అంటే ఎవరు?
అదే ఈ అమ్మాయి ఫ్రెండ్.
Friend.
Wow, what a nice frock.
happy ఇదిగోండి,
బాగుంది.
ఇదిగో.
అవి అయిపోయాయి. 150 కొనేసి పంపించేసాను బస్సు తీసేసారు.
చున్నీతో పాటు నాకు సరిపోద్ది
వస్తుంది.
సరిపోవన్నారు.
ఇది.
చూసావా చిన్ని ఇది?
My best friend, see how she loves me.
Bus ₹1000 అంటే మూడు డబ్బాలు అయ్యి 150.
డ్రెస్ ఇచ్చింది, బాగుంది, బాగుంది.
ఎన్ని మిగిలినాయమ్మ గిఫ్ట్లు?
సరే, నెక్స్ట్ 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 గిఫ్ట్.
నాది ఆ డబ్బా డబ్బా మిగిలిపోయింది కదా,
బాగుంది
అడ్డొత్తు.
ఆ డబ్బా వాడారా?
డ్రెస్.
బాగుంది.
బాగుంది.
ఓన్లీ ఫ్రాకేనా? ఓన్లీ ఫ్రాకా చున్నీయా?
చున్నీ ఏమో మరి లేదు ఇక్కడ.
లెగ్గింగ్ ఉంటదే.
వీళ్ళ ఫ్రెండ్ ఇచ్చారు.
లాంగ్ ఫ్రాక్ ఏమో.
Princess.
లాంగే.
ఏ క్యాప్ తొక్కేస్తుంది అమ్మ, క్యాప్. మమ్ము
బస్సుకి ఆ వెయిట్ వెయిట్ మూడు డబ్బాలు
ఏ
ఇచ్చేద్దాం, అది ఇచ్చేద్దాం.
పడ్డాయి. నావే కదా.
ఇది ఎవరు తెచ్చారు?
లెగ్గింగ్ నావే.
ఎవరో తెచ్చింది, మనకేం తెలీదు మరి.
నేను కొన్నానమ్మా.
Photos.
పిల్లల బట్టలు, అమ్మ బట్టలు, గిఫ్ట్లన్నీ నావి.
So beautiful.
Wow,
So beautiful, so elegant, just looking
నాలుగు సంబంధం లేదు.
Looking like a wow.
like a wow.
150 నాకు సంబంధం లేదు.
ఏ నచ్చింది నాకు ఇది నిజంగానే.
గిఫ్ట్లు
అమ్మా, I love it.
Cute colour.
Yeah.
Cute cute cute.
ఏదే చూపించు. శారదకు పెట్టింది, బాగుంది. ఇది లాంగ్ ఫ్రాక్, pant రాదేమో.
With chunni.
Same బాగుంది. ఎలాంటి కొడతారు కట్టారు.
నా జడ, నా జడ.
25 ఉంది.
బాగుంది.
ఇంకోటి.
బిల్లు కూడా పెట్టేశారు. అమ్మో, 2390.
ఎంత? ముందు డ్రెస్ తీసుకుంది, లంగావాణి తీసుకుంది.
ఎన్నమ్మా డబ్బులు?
అమ్మ లంగావాణి కుడతారు, కడితే మళ్ళీ కట్టరమ్మా, నీ ఇష్టం మరి అంటే అది
నెక్స్ట్
తోట
కదా తీసుకుంటారు.
తెలుసు.
ఇప్పుడు మరి ఈ అకేషన్కి అదే కట్టాలి కదా.
ఎంత?
సరే,
సరే ఆ కొంచెం ఏదో అన్నాను.
2300.
ఈమెకు బోల్డ్ అండ్ డ్రెస్సులు వచ్చాయి.
ఇదిగో ఇదో డ్రెస్ దాపినండి.
సో ఇది ఒక డ్రెస్ వచ్చింది.
ఇక్కడ నుంచి ఒక డ్రెస్ వచ్చింది, ఇసిరేస్తారు.
కాదు, gift open చేస్తే.
సారీ చూసుకుంటాను.
సో
శారీ కాదు, లంగావోణి.
సరే
ఇది ఒక డ్రెస్.
అబ్బా
బాబు ఏమే ఏయ్ ఏ
ఇందాక కొట్టాడు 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 అంటుందక్క.
పిల్లలు కొడుతుందండి, కొడతాను ఊరి మీద.
వీడియో చేస్తున్నారు అందరూ.
సో ఇది ఒక డ్రెస్ వచ్చింది.
అది లైనింగ్ కూడా కొనేసిందండి. అది
హాఫ్ సారీ లాంటిది.
ఇదిగో శైలజక్క.
లైనింగ్ అంట.
వీడియో వీడియో
లైనింగ్ కూడా తీసిన.
2025లో
ఆగమ్మా.
అవునా, ఈ మీదో చెప్తున్నారు.
ఓకే, ఇది ఒక డ్రెస్.
ఎవరు తినరు ఇప్పుడు పూరి.
సో నెక్స్ట్ ఎందుకు చూపిస్తున్నా?
నేను ఎక్కువ తిన్నాను అసలు.
This is
next gift
పేరు అక్క.
ఇది అండి. వీళ్ళు గిఫ్ట్లు ఎట్టుకొచ్చేస్తారు, వీళ్ళు పొలమంటారు.
తిన్నటప్పుడు ఒకసారి అన్నసక్క తల్లి మిన్నీ తల్లి ఏ మిన్నీ
సో
తినరు.
అయిపోయి
ఏ
అయితే తినరు. పూరి తినాలంటే ఇప్పుడు
వద్దంటున్నా.
నీకు
Hot box, hot box.
Milton డబ్బా.
నాకు లంచ్ బాక్స్ రెడీ.
రెడీ కొట్టేపో.
రెడీ ఎగో.
అది కొట్టు ఇది అసలనే
అయ్యయ్యో,
బాబోయ్ ఇంత బిడ్డ జరగా.
లంచ్ బాక్స్
మంచిగా ఇట్లా వేసుకోవచ్చు కూడా,
ఎవరు ఇచ్చారు? పేర్లు రాసారా?
వెండి వెండి
మంచిగా ఇట్లా వేసుకోవచ్చు.
డాడీ కొలీగ్స్
అలా కొలీగ్స్.
ఆడికే కట్టేసి బాక్స్
అదే మరి.
హ్యాపీ
ఏ జరుగు హ్యాపీ.
ఏంటది ఇచ్చిండ్రు? అవన్నీ మంచి
రెండు తినడమే కష్టం.
కాదు, ఆ gift ఎవరు ఇచ్చారు? ఇదండి, అదే అండి మీ అబ్బాయి గారు వాళ్ళు ఆ కుక్కర్ అవి వాళ్ళే తెచ్చారు.
చిన్న బాబంట.
తల్లి అందులో డబ్బా ఒకటి ఇలా.
గ్లాసు ట్యాపు డబ్బులు పట్టుకో కొత్తారు.
డబ్బా
కుట్టాను అనిపిస్తుంది నాకు. తీసుకొస్తా.
అక్కడ గిఫ్ట్. తల్లి గిఫ్ట్ బాక్స్ డబ్బాలు అయ్యా.
అమ్మా ఏది?
హెప్సిబా.
మరొక సిల్వర్ ఐటమ్ వచ్చింది.
అది ఎవరు ఇచ్చారు?
ఇది ఏంటండి, సతీష్ వాళ్ళు అనేసి మా ఇంటి దగ్గర వాళ్ళు, daddy friends.
సతీష్ బాబాయ్ daddy friend, మీ ఫ్రెండ్.
మా సతీష్ వాళ్ళే.
ఏయ్
హ్యాపీ.
ఇంకో తినే.
నాకు తెలుసు.
అయ్యి బాబా, అలా పడేసరే మరి కుదురుతుందా?
ఏ బాబు
అత్త కాల్ వస్తుంది.
కుదురుతుంది అసలు.
వద్దు, ఆఫ్ చేసే.
ఏం కావాలి? ఎవరు ఆప్చే.
కూర్చోలేగా.
పెప్సీ కొడుతుంది
ఇగో silver.
ఎంత చెప్పారు అది? అంటే ఎండా?
ఈమె గారికి silver గోల్డెన్ ring
గోల్డెన్ రింగ్ అసలు పెట్టుకోమా.
silver వచ్చింది ఏటమ్మా?
గోల్డ్ కాదు, purple, blue.
ఉండిపోయింది.
చూపించత్తా.
చండాలం. ఆఫ్ చేయము ఒకసారి. So this is ring,
అవి అయిపోతే ఇంకా అటు ఇటు కాదు. రెండు రెండు
చేతికి తీయండి మరి.
So next
this is silver ear rings.
set going on. బ్యాగ్లో పెట్టండి, మళ్ళీ అయిపోద్ది. మనం పెట్టేస్తాం, ఇచ్చేద్దాం, పెట్టేస్తాం. నెక్స్ట్
ఇవి కూడా వాళ్ళే.
కాదు
కాదు, ఇది సెలూన్.
కాదు.
సెలూన్
కాదు మరి ఇప్పుడు అలా ఇప్పేస్తున్నావు. ఎవరైతే నీకు గుర్తే ఉంటది.
చూడు, పేరు చూడు అమ్మ, పేరు చూడు.
నేను అదే అంటున్నా.
ఫొటోస్ ఉన్నాయి.
ఎక్కడ ఫోటోస్?
ఇప్పుడు ఇంకా ఎవరు పెట్టినా
ఎవరిచ్చారో వాళ్ళతో ఫోటో తీసుకున్నాను.
ఇదేం సెలూన్ రాజు, ఈ సెలూన్
ఈ డిజైన్ లోపల ఏముంటాయి నీకు ఎంత వస్తుంది? ఫోటోలు తీసుకున్నా.
కాదమ్మా, ఆ స్టిక్కర్లు
అందులో పెడతారు.
ఇది సెలూన్ రాజు.
కవర్ బాగుంది.
అది ఇంకా చెప్పేసా.
ఏ కొడతాను Hepsi.
Oh my God, photo frame.
Photo frame అనుకుంటా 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 అదే.
It's a photo frame. Wow,
ఎలాగుందో నీట్గా పేక్ చేసి
అరిసెలు అన్నా అనుకున్నాను, రసగుల్లా అన్నా,
Choco
అరిసెలు,
300
బొబ్బట్లు.
బొబ్బట్లు, బూర్లు, రసగుల్లా,
500 rupees. 3 2 ceiling
Hepsi
అరిసెలు
నిన్ను కాస్ట్ చెప్పమన్నాడా ఎవరన్నా?
happy.
నువ్వు కాస్ట్ ఎందుకు చెప్తున్నా?
రెండు రెండు అక్కడ ఆరు ఐదు మొత్తం 7 కేజీలు తెచ్చాను.
So next
rasgulla
అరిసెలేమో 3 కేజీలు,
open చేద్దాం,
ఓపెనింగ్ చేయడం చాలా కష్టంగా ఉంది.
అరిసెలు 4 5.
కానీ ఓపెన్ చేసేసాను.
Because it's very costly.
2 కేజీలు 2 కేజీలు ఇచ్చేయమన్నా.
Chalk ఇరిగిపోయేలా ఉంది.
4 అరిసెలు 4 కేజీలు, రసగుల్లా KG, బొబ్బట్లు కేజీ, బూరెలు కేజీ,
ఓలీ,
Family, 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 family.
మామూలు గోరుమిటుకులు మారే
గోరుమెట్టుకులు
Love, love.
2 కేజీలు 2 కేజీలు
మనం ఫొటోస్ తీసి పెట్టుకోవచ్చు.
ఇది చూడవా photo frame,
రెండు రెండు
Photo frame, nice.
Salon Raju.
10 కేజీలు Sweet వచ్చింది.
లేదు 7 కేజీలు అయింది.
వావ్,
హాట్ తెచ్చావు కదా.
హాట్ తెచ్చాను.
gift super ఉంది.
ఇదిగో ఈ స్టిక్కర్ అందులో పెట్టే, ఆ స్టిక్కర్ అందులో పెట్టే.
రేషన్
Next
ఇంకేమున్నాయా?
Beauty salon
ఇంకొకటి.
హెప్సీ
అది ఎవరైనా తెచ్చింది?
stickers పెట్టించారా? అయిపోతుందా పిల్ల ఏడుస్తుందండి.
సింతి.
లోపల
ఇట్రా
5,000 పెట్టి కొన్నాను.
కూర్చో కూర్చో కూర్చో.
అవి బంగారం పిల్లకి చెవులు కొన్నాను కదా, సౌండ్కి బాగున్నాయి.
చూడు, అదే చెప్పేసి కదా, పేపరే కదా.
అమ్మా మాకు
ఈ గుంటకి చిన్న 35,000 అవి Diamond అవి.
ఓ my gosh, jewellery box.
Makeup box, makeup kit, makeup kit,
దీని మీద ఒక పిక్చర్ కూడా
ఇప్పుడు
ఓన్లీ
ఉంది.
గుర్తుకి బట్టలు
బాక్సేనమ్మా. అమ్మా ఆవేశపడకు, ఓన్లీ బాక్స్.
box పెట్టుకుంటే కదా.
ఎవరు
దాని సైజ్ ఎంత ఉంటుంది?
నా పిల్ల మీద ఒక ఇంచు ఎక్కువ ఉంది. అంటే ఒక ఇంచు అప్పుడు ఉండేది, ఇప్పుడు 2 ఇంచులు ఎక్కువ ఉంది. ఒక ఇంచు అనుకుని తక్కువ తీసాను, కాకపోతే 2 ఇంచులు పెరిగింది.
ఏంటి?
చాలా ఏంటి అమ్మా?
ఇక్కడ పిక్చర్ పిక్చర్ కూడా ఉంది ఇక్కడ.
మనకి ఎందుకమ్మా వేస్ట్.
పెళ్లి ఫోటోలు ఎందుకున్నాయి?
మంచి
పెళ్లి ఫోటో ఉంది దానిపైన.
బాబా
Thank you.
Super.
పెళ్లి ఫోటో ఉంది దానిపైన.
చంద్రబాబు మంచిది. పెళ్లి కూడా ఉండాలి.
ఇందులో ఇందులో కావాలి.
సరే పెడతాను కదా.
మేకప్ అంతా పోయిందా friends?
Last and final gift.
ఇదిగో
Best wishes Charan Raj Ashok Kumar.
ఇంకోటి ఉంది చూడు. ఎవరు?
ఇది చరణ్ రాజ్ అని మీ అబ్బాయి ఫ్రెండ్.
లేదు ఇంకా కావస్తాయి.
నాకు తెలుసా అబ్బాయి పలకరించాడు.
అబ్బాయి చరణ్.
మరి ఉమాకాంతం వేసేసారు.
అది కూడా కుక్కల్లాంటిది అనుకుంటుంది.
అది విడివిడిగా రాసేసారా?
అబ్బా
ఎవరికాలు రాసేసారు? ఉమాకాంతం
అలాగే ఉంది కదా మరి.
ఏంటిది ఇంత బాక్స్ ఉన్నాయి? బాక్సెస్ అన్ని
అదే ప్లేట్లోని అవిని ఇవి.
బాబోయ్, చాలా కష్టంగా
ప్లేట్లా మంచిది రోడ్డు దగ్గర.
డిన్నర్ సెట్లు అంటే ఆ ప్లేట్లు టెంకాడిపోయావు అయ్యే.
పెట్టారు.
అదే వీడియోలో చూపితే రావట్లేదు.
Let me help.
Okay okay, ఉండు ఉండు.
వచ్చాయి,
అవి బోల్ అంటే నీకే
మళ్ళీ పెట్టలేమే
తీయద్దాము.
పెట్టలేము మళ్ళీని.
మళ్ళీని.
ఓపెన్ చేయకు,
అదొక సేమ్ అయ్యి కప్పులు అయ్యే ప్లేట్లు ఉంటాయి.
సేమ్ ఇయ్యే.
నీకు
ఇవి వచ్చేసి బౌల్స్ లాగా.
మళ్ళీ అలాగే ప్యాక్ చేసి పెట్టేది. చిన్న సెట్
ప్లేట్స్ లాగా,
డిన్నర్ సెట్, టిఫిన్ సెట్ అండి.
కుక్క నెక్స్ట్.
అలా ఉంచేసి మళ్ళీ అలా సర్దుతాను.
డిన్నర్ సెట్.
ఈ మధ్యనే పేపర్లతో చేస్తున్నారు.
Hi people.
పూనోస్
అయిపోయినాయా?
పేపర్ల మీద డిజైన్లు ఉన్నాయి.
ఇద్దరు అక్కడికి వెళ్ళి పేపర్ కూడా చేసి ఉండొచ్చు కదా.
అయిపోయినాయా?
ఇచ్చేద్దాం.
అయిపోయినాయి.
నాకు అందరికన్నా నాకు ఇదే నచ్చింది బాగా.
అయిపోయినాయా?
గిఫ్ట్లు తక్కువ వచ్చినాయి, డబ్బులు ఎక్కువ వచ్చినాయి.
డబ్బులు ఎక్కువ వచ్చి
కానీ కొంతమందికి గిఫ్ట్లు ఎక్కువ వచ్చేస్తాయి, డబ్బులు తక్కువ. 73,000 వచ్చినాయి, లక్ష కాదు.
So
78,000 అండి. 70 మీకు ఇస్తారు.
అదే లెక్క 73,000 చూపించారు లెక్క.
Something power in my body.
okay.
oh my god goodness.
లెక్క కుదరలేదా?
అత్త
మళ్ళీ ఇప్పుడు స్నానం చేసి మళ్ళీ మొదలు పెడతాను.
మమ్మీ సూట్ అయిందా?
అత్త అత్త వీడియో.
కాదు, అది లెక్క ఇచ్చింది చూడలేదా ఎవరని.
లెక్కెట్టుకున్నాను.
సో ఇది ఫ్రెండ్స్ వచ్చిన గిఫ్ట్స్ ఇంకా ఉన్నాయి.
అయిపోయింది, ఓపిక అయిపోయింది ఇంకా.
ఓపెన్ చేయడానికి అదో పెద్ద బాక్స్లో ఉన్నాయి. ఓపెన్ చేయడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు.
Part 2 coming soon.
bye.
Please like, share, comment and subscribe.
లేదు.
Subscribe.
ఆపలేదు.